ఈరోజు నువ్వు అనుకుంటున్నావా, ఈరోజు నాకున్న గృహము, ఈరోజు నాకున్న ఉద్యోగము, ఈరోజు నాకున్న వ్యాపారము, ఈరోజు నాకున్న అంతస్తు, ఈరోజు నాకున్న కారు, ఈరోజు నాకున్న బండి, ఈరోజు నాకున్న స్థితి, ఇవన్నీ నా వలన కలిగినవి అని నువ్వు అనుకుంటున్నావా? కాదు సుమా. ఒకడు గుర్తుపెట్టుకో, నీకంటే గొప్పవారి లోకంలో ఉన్నారు, నీకంటే చదువుకున్న వారి లోకంలో గొప్ప మంది ఉన్నారు, నీకంటే గొప్ప గొప్ప జ్ఞానము కలిగి ఉన్న వారి ప్రపంచంలో కోకొల్లలుగా పోటలుగా చాలా మంది ఉన్నారు. కానీ వారెవ్వరికీ లేని కృపను దేవుడు నీకు ఇచ్చాడు. మార్క్స్ని ఇచ్చినాడు, ఉద్యోగం ఇచ్చినాడు, వ్యాపారం ఇచ్చినాడు, గృహమునిచ్చినాడు. ఇవన్నీ ఇచ్చింది ఎవరు? దేవుడిచ్చాడు. ఇప్పుడు అడుగుతున్నాను, మస్తకి చెట్టు 500 ఏళ్ళు బ్రతకడానికి, మస్తకి చెట్టు 80 అడుగులు ఎత్తు ఎదగడానికి, మస్తకి చెట్టు అంత సౌందర్యము కలిగి ఉండటానికి కారణం ఎవరు? మట్టి. ఇప్పుడు మస్తకి వృక్షము అన్ని ఇచ్చిన మట్టికి మళ్ళీ ఏం చేస్తుంది? సంవత్సరానికి ఒకసారి ఆకులు ఇచ్చి మళ్ళీ ఆ సాయిల్ ఏం చేస్తుంది? ఎండిచ్చేస్తుంది. ఇప్పుడు మనకు అన్ని ఇచ్చిన వాడు ఎవరు? దేవుడు. మరి ఆ దేవుడికి మనం ఏమి ఇస్తున్నాం? ఈరోజు నీకు 40 ఏళ్ళు కావచ్చు, 45 ఏళ్ళు కావచ్చు, 50 ఏళ్ళు కావచ్చు, 30 ఏళ్ళు కావచ్చు, 60 ఏళ్ళు కావచ్చు. ఇన్నేళ్ళు నాకు నువ్వన్నీ ఇచ్చావు కదయ్యా, నీకంటూ నేను ఏమివ్వగలనయ్యా? నీ సేవ చేసుకుంటానయ్యా, నీ సువార్తని చెప్తానయ్యా, నేనున్న ప్రాంతంలో, నేను చేసే ఉద్యోగ ప్రాంతంలో, నేను ఉంటున్న పనిచేసే ప్రాంతంలో నీ కోసం ఒక కకోల ప్రిస్కిలాగా వాడబడతానయ్యా అని మస్తకి చెట్లు ఎంతమంది ఉన్నారండి సంఘములో?